Junior N T R గారు dragon movie update. Junior N T R గారు డ్రాగన్ మూవీ అప్డేట్ అసలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి నేనైతే ఈగర్గా వెయిట్ చేయడం జరిగింది. అసలు ఏ అప్డేట్ వస్తుంది, ఏ అప్డేట్ వస్తుంది అని చెప్పి, అసలు నిజంగా షూటింగ్ స్టార్ట్ అవుతుందా అవ్వదా, మన జూనియర్ NTR గారు ఎప్పుడు షూటింగ్ లో పాల్గొంటారు, అండ్ అలాగే ఇలాంటి అసలు ఫస్ట్ నుంచి జూనియర్ NTR గారిపై నెగిటివిటీ అండ్ అలాగే ట్రోలింగ్స్, ఆయన లుక్ కానివ్వండి, ఆయన సినిమాపై కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా దారుణంగా ట్రోలింగ్స్ అయితే జరుపుకుంటున్నాయి, చాలా దారుణంగా ట్రోలింగ్స్ అయితే వస్తున్నాయి. సో వీటన్నిటిని ఫుల్ స్టాప్ పెడుతూ డ్రాగన్ మూవీ షూటింగ్ అయితే జరుపుకోబోతుంది. సో ఎప్పుడు ఏంటిది, ఎక్కడ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఎప్పుడు ఎండ్ అవబోతుంది, ఎన్ని రోజులు షూటింగ్ జరుపుకోబోతుంది, ఎక్కడ షూటింగ్ జరుపుకోబోతుంది అనే పూర్తి అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఆలస్యం చేయకుండా టాపిక్ లో వెళ్ళిపోదాం గైస్. సో మన man of mass junior N T R గారు prasanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న ఫస్ట్ ఫిలిం డ్రాగన్. ఈ సినిమా టైటిల్ డ్రాగన్ అని చెప్పి ప్రచారంలో ఉంది గైస్. ఇంకా అఫీషియల్ గా వాళ్ళైతే అనౌన్స్ చేయలేదు. సో మేబీ సంక్రాంతి కల్లా అఫీషియల్ గా టైటిల్ అయితే వాళ్ళు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మనం వెయిట్ చేద్దాం. ఇంకా అఫీషియల్ గా dragon movie title dragon title అని చెప్పి వాళ్ళైతే అఫీషియల్ గా ప్రకటించలేదు. సో మనం వెయిట్ చేద్దాం. సో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది అబ్బా dragon movie N T R Neel combination వస్తున్న సినిమా పేరు డ్రాగన్. సో ఇదైతే కన్ఫర్మ్, వాళ్ళు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారని చెప్పి వార్త అయితే వినిపిస్తున్నాయి. సో ఏదైతే ఏముంది, డ్రాగన్ టైటిల్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, డ్రాగన్ మూవీ అయితే కన్ఫర్మ్ డ్రాగన్ టైటిల్ అనేది. సో ఇక అప్డేట్ లోకి వెళ్తే డ్రాగన్ మూవీ షూటింగ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ కాబోతుందిరా అయ్యా అంటే, డ్రాగన్ మూవీ డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఆర్ఎఫ్సిలో షూటింగ్ జరుపుకోబోతుంది. ఎస్, ఇదైతే ఫిక్స్, అసలు వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. కంపల్సరీగా ఆర్ఎఫ్సిలో డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు నాన్ స్టాప్ గా ఇరవై ఐదు రోజుల పాటు కంటిన్యూగా షూట్ జరుపుకోబోతుంది. అయితే ఈ షూట్ లో మన man of mass junior N T R గారు కూడా పాల్గొనబోతున్నారు. అసలు షూటింగ్ జరిపేదే జరిగేదే ఆయన మీద, ఆయన మీదనే మొత్తం నాన్ స్టాప్ గా ఇరవై రోజుల పాటు షూటింగ్ జరుపుకోబోతున్నారు. సో అసలు ఎప్పుడెప్పుడు షూట్ లో అడుగు పెడతారా, ఎప్పుడెప్పుడు మన జూనియర్ NTR గారి లుక్ బయటకు వస్తుందా అని చెప్పి అభిమానులు ఎంతో ఈగగా వెయిట్ చేస్తున్నారు. సో మొత్తానికి ఆ తరుణం అయితే రానే వచ్చింది. సో ఇక్కడ ఇరవై ఐదు రోజులు ఆర్ఎఫ్సి లో షూటింగ్ జరుపుకొని అండ్ then ఆ తర్వాత వన్ వీక్ బ్రేక్ ఇచ్చి ఆ తర్వాత తునిసియా, ఆఫ్రికా, ఇక్కడ కాదు వేరే దేశాల్లో షూటింగ్ జరుపుకోబోతుంది. సో అక్కడ కూడా షెడ్యూల్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది గైస్. సో జనవరి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు తునిసియా అండ్ అలాగే ఆఫ్రికా వేరే దేశంలో షూటింగ్ జరుపుకోబోతుంది. ఇక్కడ కూడా మన man of mass junior N T R గారు పాల్గొనబోతున్నారు. ఆల్మోస్ట్ టోటల్ గా యాభై రోజుల పాటు నాన్ స్టాప్ షెడ్యూల్ అయితే ఉండబోతుంది. నాన్ స్టాప్ గా యాభై రోజుల పాటు షూటింగ్ జరుపుకోబోతుంది. అయితే ఈ షూటింగ్ మొత్తం కూడా యాభై రోజుల పాటు జరిగే షూట్ మొత్తం కూడా మన జూనియర్ NTR గారు అయితే పాల్గొనబోతున్నారు. సో ఆయన మీదనే యాభై రోజుల పాటు షెడ్యూల్ ఉండబోతుంది. సో అసలు రెస్ట్ లేకుండా యాభై రోజుల పాటు నాన్ స్టాప్ గా కంటిన్యూ గా షూట్ అయితే జరుపుకోబోతుంది డ్రాగన్ మూవీ. సో ఆల్మోస్ట్ యాభై రోజుల పాటు షూటింగ్ జరుపుకున్న తర్వాత ఇక ఫస్ట్ లుక్ రాకుండా ఉంటుందా? కంపల్సరీగా జనవరి మన సంక్రాంతికి ఫస్ట్ లుక్ రాబోతుంది. ఎస్, డ్రాగన్ మూవీ మన జూనియర్ NTR గారి ఫస్ట్ లుక్ అయితే సంక్రాంతి కానుకగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. సో నేనైతే గట్టిగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది, సంక్రాంతికి అయితే మన man of mass junior N T R గారు డ్రాగన్ లుక్ అయితే రాబోతుంది గైస్. సో ఫైనల్ గా చాలా మంది చాలా రకాలుగా తన లుక్ కానివ్వండి అండ్ అలాగే సినిమాపై కానీ ఎన్నో రకాలుగా ట్రోలింగ్స్, ఎన్నో రకాలుగా నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేశారు. వాటన్నిటిని ఫుల్ స్టాప్ పెడుతూ డ్రాగన్ మూవీ షూట్ అయితే జరుపుకోబోతుంది. డ్రాగన్ మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. అండ్ అలాగే మన man of mass junior N T R గారి లుక్ కూడా రాబోతుంది. సో ఈ లుక్ పై అంచనాలు అయితే విపరీతంగా నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో డ్రాగన్ మూవీ అయితే రూపొందుతుంది గైస్. సో వెయిట్ చేయాలి ఎలా ఉంటుంది ఏంది అనేది. సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో మీరేమనుకుంటున్నారు డ్రాగన్ మూవీ గురించి, మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే డ్రాగన్ మూవీ ఫస్ట్ లుక్ గురించి వెయిట్ చేస్తున్నారు లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మన man of mass junior N T R గారి అభిమానులు ఈ మూవీ గురించి మీరేమనుకుంటున్నారు అండ్ అలాగే ఈ లుక్ గురించి మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోండి గైస్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, signing off. Thank you.